హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sai media. Friends, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, వెయ్యి రూపాయల రిటర్న్ గిఫ్ట్. ఈ వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫాస్టాగ్ వినియోగదారులకు National Highways Authority of India శుభవార్త వినిపించింది. దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై పరిశుభ్రతను పెంపొందించడానికి ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించింది. టోల్ ప్లాజాల వద్ద అపరిశుభ్రమైన మరుగుదొడ్లను గుర్తించి వాటికి సంబంధించిన వివరాలను అందజేసిన వారికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వనుంది. వెయ్యి రూపాయల మొత్తాన్ని వారి ఫాస్టాగ్ ఖాతాలో జమ చేయనుంది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు దేశంలోని అన్ని జాతీయ రహదారులపై ఈ పథకం అమల్లో ఉంటుంది. ఇందులో పాల్గొనాలంటే ఫాస్టాగ్ యూజర్ల తొలుత రాజ్ మార్గ్ యాత్ర యాప్ లేటెస్ట్ వర్షన్ను డౌన్లోడ్ చేసుకోవాలి. నేషనల్ హైవే అథారిటీ ఆధీనంలో ఉండే టోల్ ప్లాజాల వద్ద అపరిశుభ్రమైన మరుగుదొడ్లను జియో ట్యాగ్ టైం ముద్రించి స్పష్టంగా ఫోటోలను తీయాల్సి ఉంటుంది. యాప్లో తమ పేరు, location, vehicle registration number vehicle registration number mobile నెంబర్ను అందులో పొందుపరచాలి. అపరిశుభ్రంగా ఉన్న మరుగుదొడ్లను గుర్తించి ఎన్హెచ్ఏఐ ఆ ఫాస్టాగ్ వినియోగదారులకు వెయ్యి రూపాయల రివార్డులను అందజేస్తుంది. ఈ మొత్తాన్ని ఫాస్టాగ్ అకౌంట్లో ఈ మొత్తాన్ని ఫాస్టాగ్ అకౌంట్లో జమ చేస్తుంది. దీన్ని నగదు క్లెయిమ్గా చేయడం కుదరదు. ఈ పథకం ఎన్హెచ్ఏఐ నిర్మించిన లేదా దాని అధీనంలో ఉండే టోల్ ప్లాజాల వద్ద మరుగుదొడ్లకు మాత్రమే వర్తిస్తుంది. జాతీయ రహదారులపై ఉండే పె- పెట్రోల్ బంకులు, దాబాల వద్ద ఉండే టాయిలెట్లకు ఇది వర్తించదు. ఒక వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్పై ఒక ఒక్కసారి మాత్రమే రివార్డు అందుతుంది. ఇదే నెంబర్పై ఇతర ప్రాంతాల్లో ఉండే టోల్ ప్లాజాల వద్ద ఉండే మరుగుదొడ్లకు సంబంధించిన వివరాలను పంపించినప్పటికీ అందులో ఒకటి మాత్రమే ఎంపిక చేస్తుంది. ఎన్హెచ్ఏఐ ఒకే రోజున పలువురు యూజర్లకు ఒకే మరుగుదొడ్లకు సంబంధించిన ఫోటోలు, వివరాలను యాప్లో అప్లోడ్ చేస్తే అందులోని క్లారిటీగా ఉన్న వాటిని మాత్రమే ఎంపిక చేస్తుంది. ఆ టాయిలెటర్లో ఎంతవరకు వాస్తవం ఉందనే విషయాన్ని తెలుసుకోవడానికి ఏఐ టూలును వినియోగిస్తారు. అలాగే మాన్యువల్ తనిఖీలు కూడా ఉంటాయి. ఆ ఫోటోలు తప్పనిసరిగా రాజ్మార్గ యాత్ర యాప్ ద్వారా తీసినవై ఉండాలి. మార్ఫింగ్ చేసిన లేదా ఫేక్ ఫోటోలు పంపించిన వాటిని పరిశీలనలోకి తీసుకోరు. పరిసరాల పరిశుభ్రత విషయంలో ప్రజల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి ఎన్హెచ్ఏ ఈ నిర్ణయం తీసుకుంది.